ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకు మద్దతుగా రాజమండ్రిలో జనసేన ఆత్మీయ సమ్మేళనం నిర్వహించింది. ఈ సమావేశంలో జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్, మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గెలుపు కోసం జనసేన నేతలు కష్టపడి పనిచేయాలని, పేరాబత్తుల గెలిపే ధ్యేయంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇక పండగ వాతావరణంలో పవన్ కళ్యాణ్ ఆశయాలతో ముందుకు వెళ్తున్నామని నాదెండ్ల మనోహర్ అన్నారు. రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి జన సైనికులు ముందుకు వచ్చారని చెప్పారు. జనసేనది స్వార్థం లేని ప్రయాణమని, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి పవన్ కళ్యాణ్, చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నారని నాదెండ్ల మనోహర్ అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించి గిఫ్ట్గా ఇవ్వాలని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాబోయే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని అన్నారు.
కందుల దుర్గేష్ గారి యొక్క ఆధ్వర్యంలో రాబోయే ఎన్నికలకు దిశానిర్దేశం ఉభయ గోదావరి జిల్లాల నుంచి విచ్చేసినటువంటి కార్యకర్తలకు ముందుగా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పోటీ పడుతున్నారు. అందులో మన ఎమ్మెల్సీ అభ్యర్థి నుండి మనం దాని పక్కన.